ఐఏఎస్, ఐపీఎస్ ఏ రాజకీయ నాయకుడు రికమెండేషన్ రాసిస్తే రాదు, లేదంటే ఏ మంత్రి గారు సిఫార్సు చేస్తే రాదు. ట్రాన్స్ఫర్లలో సిఫార్సులు పనికొస్తాయి కానీ చదువులలో, మార్కులలో, పాసులలో, ఇంటర్వ్యూలలో వీటిలో ఎలాంటి సిఫార్సులు పనికిరావు. ఖచ్చితంగా రాత్రి పగలు కష్టపడతారు. ఒక హైదరాబాద్లోనో, ఒక విశాఖపట్నంలోనో, ఒక ఢిల్లీలోనో, ఒక బాంబేలోనో అలాంటి కోచింగ్ సెంటర్ల దగ్గర ఏళ్ల తరబడి గడుపుతున్నటువంటి యువతరం భవిష్యత్తు మీద ఒక కలకంటుంటుంది. ఆ కలకనేటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఈ మధ్యకాలంలో అధికార యంత్రాంగం చేసి పెడుతున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అనేటువంటి సివిల్ సర్వీసెస్కి సంబంధించినటువంటి అధికారులు తమ ప్రతిభతో పైకొచ్చి ఏదో సరిగ్గా మాస్ భాషలో చెప్పాలంటే ఏ తొక్కలో ట్రాన్స్ఫర్ల కోసమో, తొక్కలో పదవుల కోసమో చివరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి బానిసత్వాలు చేశారు. దానికి సజీవమైనటువంటి సాక్ష్యం కొంతమంది అధికారులు జైళ్ళకి పోవడం. రాజకీయ నేతల ప్రాపకంతోనే తాము ఒక స్టేజ్లో ఉంటామంటూ అక్కడొచ్చే చిన్న చితక గౌరవాల కోసం అని చెప్పి తమ ప్రతిభల్ని ఫణంగా పెట్టి తాము జైళ్ళకి వెళ్ళి ఆ నేతలు దర్జాగా బయటికి తిరిగి మళ్ళీ పవర్లోకి వస్తున్నారు. దానికి సాక్ష్యం లాలూ ప్రసాద్ కేసులో జైళ్ళల్లో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారులు, అట్లాగే జగన్ కేసులలో జైలుకి వెళ్ళి చివరికి అనారోగ్యాల పాలైనటువంటి అధికారులు కానీ, లేదంటే తమిళనాడులో జరుగుతున్నటువంటి కానీ, ఇక్కడ అధికారి ఐఏఎస్ ఐపీఎస్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికన్నా కనీసం మీకు ఇచ్చేటువంటి జీతం ఆ అయ్యగారి జేబులోంచి కాదు, ఆ నాయకుడి జేబులోంచి కాదు, మంత్రి గారి జేబులో నుంచి కాదు, మీకు ఇచ్చిన ఉద్యోగం మాకు బాధ్యతగా ఉండమని, అంటే ప్రజలకి మా సంక్షేమం చూడమని. మా సంక్షేమాన్ని చూడనటువంటి పాలకులు ఉంటే వదిలేయండి, మీరు దాన్ని పక్కన పెట్టండి. కానీ ఇక్కడ ప్రజలకి సంబంధించినటువంటి అంశాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ తప్పుని రాసి పక్కన పెట్టండి. ఓ పక్కన అడ్డదిడ్డంగా నిధుల్ని ఇచ్చేయడం, ఆస్తులు రాసి ఇచ్చేయడం, భూములు రాసి ఇచ్చేయడం, అరాచకంగా దోపిడీకి గురి చేయడం, నామినేషన్ బేసిస్ మీద ప్రతి ఒక్క ఐఏఎస్ అధికారికి చదువుకున్నోళ్లే కదా, ఇంగ్లీష్ తెలుసు కదా, దాంట్లో ఉన్నటువంటి జీవోలకు సంబంధించి ఇచ్చేటప్పుడు తెలుసు కదా, సుప్రీంకోర్టు ఉత్తర్వులు తెలుసు కదా, 1 కోటి రూపాయలకు మించిన కాంట్రాక్టులు ఇవ్వకూడదు విడిగానే తెలుసు కదా, కానీ ఇచ్చేస్తానే ఉంటారు, సంతకాలు పెట్టేది ఈ అధికారులు. ఈ మాట వాళ్ళు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, చీఫ్ సెక్రటరీ, డీజీపీ వెళ్ళి ఎన్నికల సంఘం ముందు ఓ రకంగా చెప్పాలంటే పనికిరాని వాళ్ళు అనిపించుకుని వచ్చారు. ఓ పక్కన తప్పుడు కాగితాలు రాసిస్తుంటే దానికి సంతకాలు పెట్టి జీవోలు ఇవ్వడం, తెలీదా ఐపీఎస్లు ఐఏఎస్లు అందరూ కూడా ఎన్నికల సంఘం చేతిలో ఉంటారనేటువంటిది తెలిసినా కూడా ముఖ్యమంత్రి చెప్పారు అనేటువంటి పేరుతో ఎలా ఇచ్చేస్తారు? వాళ్ళు వచ్చారు కన్విన్స్ చేస్తారని చెప్పేసి అడిషనల్ డీజీ లేకుండా ఒక జీవో రాసేసి పొద్దునిచ్చిన జీవోకి సాయంత్రానికి మరొక జీవో మార్చేస్తే ఇంకా ఆయన ఎందుకు చీఫ్ సెక్రటరీగా, ఎందుకు ఆయనకు చదువు? ఆయన పిలిపించి వార్నింగ్ ఇచ్చారు, ఇప్పుడు తీసి పక్కన పెట్టారు. నిజాయితీపరుడైనటువంటి అధికారి, గతంలో ఈ కుట్రల కోణంలో ఇరుక్కోపోబోయి బయటకు వచ్చినటువంటి అధికారి ఎల్వి సుబ్రహ్మణ్యం చీఫ్ సెక్రటరీగా ఆయనకి రావాల్సి ఉంటే ఆయన తర్వాత ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చుకొచ్చారు. అందులో కూడా ఈ రాజకీయ ప్రారబ్ధాల వలన వచ్చినటువంటి పరిణామం ఇవాళ ఆయనకి ఇన్ఛార్జిగా ఏకంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇంకో పక్కన డీజీపీని పిలిచి అడిషనల్ డీజీ ఆయనకు ఉన్నటువంటి ఏసీబీని తీసి పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు ఇప్పటికైనా ఒకటే గుర్తు, మీ నిజాయితీ. ఇవాళ మీరు పెద్ద పొజిషన్లో, ఇవాళకి కూడా కొంతమంది పేర్లు చెప్పుకుంటూ ఉంటుంటాం, ఓ సురేంద్ర బాబు అనినో, లేకపోతే ఒక డిటి నాయక్ అనినో, లేకపోతే ఒక సుదీప్ లక్టాకి అనినో, లేదంటే ఒక ప్రవీణ్ ప్రకాష్ అనినో, ఓ రజత్ భార్గవ్ అనినో, ఇట్లాంటి అధికారుల పేర్లు ఎందుకు చెప్పుకుంటుంటామంటే వాళ్ళు చేసినటువంటి ఒక మహేష్ భగవత్ లాంటి వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పుకుంటుంటామంటే వాళ్ళ హానెస్టీకి సంబంధించి. నిజాయితీగా ఉన్నారు, మొండిగా ఉన్నారు, తప్పు చేయలేదు, సైడ్ లైన్లో పెట్టినా లూప్ లైన్లో పెట్టినా కూడా ఏ తప్పులు చేయలేదు అనేది. అప్పుడెప్పుడో పేరు వస్తుందని అనుకుంటే ఖచ్చితంగా 60 ఏళ్ళు, 58 ఏళ్ళు, 60 ఏళ్ళు ఉండేది ఉద్యోగాల్లో మీరు. ఈ ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ నిజాయితీగా ఉండేటువంటి అధికారులు ఖచ్చితంగా ప్రజల మనసుల్లో మాత్రం స్థానం తప్పించుకుంటారు. జీతాలకేం కొదవేం ఉండదు కదా. అక్రమంగా సంపాదించాలనుకునే వాళ్ళు ఏదో ప్రభుత్వ పెద్దల బానిసత్వం చేస్తే వాళ్ళు ఇప్పించేటువంటి దాంట్లో ఉండాలి. అలా కాకుండా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ హానెస్టీ వాళ్ళు ఉంచుకుంటే ప్రజల ముందు మంచోళ్ళు అవుతారు, భవిష్యత్తు తరాలకు ఒక ఆదర్శనీయులు అవుతారు. తప్పు జరిగితే తప్పు అని రాసిచ్చేటువంటి అధికారిని ప్రజలందరూ భుజానేసుకుంటారు అనడంలో అతిశయోక్తి లేదు. ఆ సందర్భంలో ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టినా నిలబడతారు, కావాలంటే మీడియా సాయం కూడా అందుతుంది. కానీ ఇలాంటి బానిసత్వాలు మాత్రం చేయకుండా ఉంటే బెటర్.